నంద్యాలలో ఘనంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు. దళితుల అభ్యున్నతికి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విశేష కృషి, మంత్రి ఎన్ఎండి ఫారూక్. పేదరికంలో పుట్టి మహోన్నత స్థాయికి ఎదిగి దేశానికి ఉప ప్రధానిగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫారూక్ అన్నారు. శనివారం నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్తో పాటు జిల్లా collector G Rajakumari, M L C Ishaq Basha, municipal chairperson Mabun Nisa, joint collector C Vishnucharan, అన్ని దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విక్టోరియా రీడింగ్ రూమ్ ఆవరణలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, దేశానికి ఉప ప్రధానిగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు ఎన్నలేనివని, ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు. అప్పటి చట్టాలు వివక్ష లేని సమ సమాజం ఏర్పాటు చేసిన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఒక దళితులకే కాదు మనందరికీ నాయకులన్నారు. ప్రధాన కేంద్రంలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ తీసేసి సంక్షేమ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ సంక్షేమ కార్యక్రమం ఇవ్వడం వల్ల మనకు బడ్జెట్ పోయింది. ఏమనంటే మన బడ్జెట్ ఇప్పుడు అది వచ్చిన ప్రభుత్వాలు కూడా అదే ఫాలో చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం రాజీవ్ గాంధీ గారికి ఒకసారి చెప్పాను మేడంతో కూడా, రాజీవ్ గాంధీ గారు పార్లమెంట్ చెప్పారు, ప్రజ పేద ప్రజలకు ఇచ్చేది పదహైదు పర్సెంట్.
వన్ ఇయర్ వస్తాయి కదా కలిపేసి వన్ వన్ కేకా.
అందరికీ నమస్కారం. బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు ముందుగా అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే ఆయన బలహీన వర్గాల కోసం ఆ రోజు పాటుపడి ఆశాజ్యోతిగా నిలిచి ఈ రోజు అందరికీ మార్గదర్శకాలకై ఎంతో మంది మహనీయులలో ఆయన కృషి ఉందని మనం అందరం గమనించాలి. మనమందరము మన దేశం పట్ల, రాష్ట్రం పట్ల ఎంతో మన మహనీయులు ఈ రోజు మనము వాళ్ళ చరిత్రలను తలుచుకుంటూ వాళ్ళను స్మరించుకుంటున్నామంటే ఆయన వాళ్ళందరూ మన దేశం కోసము మన కోసం ఎంతో పాటుపడినారనేది మనం అన్నం గుర్తుంచుకోవాలి. వాళ్ళందరి ఆశల ఆశయాలకు అనుగుణంగా మనందరం మనమందరం నడుస్తూ మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశం పట్ల దేశభక్తితో అందరం కలిసికట్టుగా ఉంటే ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి వారిని స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించుకుంటూ ఇంకొకసారి జన్మదిన శుభాకాంక్ష, జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆయన్ను మననం చేసుకోవడం జరుగుతూ ఉంది. మహానేతల జన్మదినాలు కానీ ఏ అకేషన్ కానీ వాళ్ళని ఒకసారి మననం చేసుకోవడం వల్ల మనము పునరుత్తేజితం అవుతామని చెప్పడానికి ఎటువంటి సంశయము లేదు. జగ్జీవన్ రామ్ గారు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న మహానేత. కాంగ్రెస్లో విపరీతంగా మహాత్మా గాంధీతో పాటు అడుగిడినాడు. కేవలం ఆయన నిమ్న జాతుల కోసం అని చెప్పేసి పోరాడి కాంగ్రెస్తో కూడా విభేదించి బయటికి వచ్చి స్వతంత్ర పార్టీ పెట్టి ఆ తర్వాత జనతా పార్టీలో విలీనం చేసినటువంటి.